హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక కర్నాటక స్పెషల్ రెసిపీని మీకు చేసి చూపిస్తాను. అది ఏంటంటే ముల్బాగల్ దోశ. ముల్బాగల్ అనేది ఒక ప్లేస్ అన్నమాట. బెంగళూరుకి ఒక 80 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. రీసెంట్గా మా పిల్లలు బెంగళూరుకి వెళ్ళినప్పుడు ఆ ముల్బాగల్కి వెళ్ళి దోశ తినేసి వచ్చారు. రెసిపీ కూడా కనుక్కొని వచ్చారు. ఎలా చేస్తారో పూర్తిగా వివరిస్తాను. అయితే ఇది కూడా మామూలు దోశలాగే మనము బియ్యం తీసుకోవాలి. దీనికి ప్రత్యేకమైన కొలతలు ఉంటాయండి. నేను 4 కప్పుల రైస్ తీసుకున్నాను. దానికి 3/4 కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేశాను. 2 స్పూన్ల కందిపప్పు వేసుకోవాలి. వీటి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మంచి కలర్ కూడా వస్తుంది. ఈ ట్యాబ్లెట్ ఏమో పరాదు ట్యాబ్లెట్ అని పురుగులు పట్టకుండా బియ్యంలో కానీ పప్పుల్లో కానీ వేసుకున్నది. ఆ తర్వాత 2 కప్పుల అటుకులు తీసుకోవాలి. మీడియం థిక్గా ఉంటాయి కదా ఆ అటుకులు. తర్వాత వీటిని అన్నింటినీ బాగా 2 సార్లు కడిగేయాలి. మామూలుగా అయితే దోశలు చాలా విధాలుగా చేస్తూ ఉంటారు కదండి. ఇదైతే దీన్ని టేస్టే సపరేట్ అన్నట్టుగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఘీ రోస్ట్ దోశలని కూడా పిలుస్తారు. ముల్బాగల్ ఘీ రోస్ట్ అని పిలుస్తారు. ఆ తర్వాత వీటిని కడిగేసి బాగా నీళ్లు వేసేసి 3 గంటలు నానబెట్టాలి. మినిమం 3 గంటలు అయితే సరిపోతుంది. ఆ తర్వాత మరీ ఎక్కువైనా పర్వాలేదు. అన్నిటినీ సపరేట్గా మనం మిక్సీలోకి వేసుకోవాలి. ముఖ్యంగా ఇడ్లీలకైనా దోశలకైనా ఎనీ దోశ ఐటెంకైనా కూడా ఇలా వేసి చూడండి, మీకు ఆ టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, టెక్స్చర్ డిఫరెంట్గా వస్తుంది రెగ్యులర్ దోశల కంటే. పప్పును సపరేట్గా వేసుకోండి. అది కూడా కొంచెం ఆపి ఆపి మనము మిక్సీకి వేసామంటే బాగా పొంగుతుంది, సూపర్గా వస్తాయి దోశలు కూడా. ఆ తర్వాత రుబ్బిన తర్వాత పప్పులను వేసుకున్న తర్వాత మిక్సీలో ఆ తర్వాత ఇంకా బియ్యం వేసుకోవాలి. బియ్యం కూడా మంచి దోశ పిండిలాగా మెత్తగా రావాలి. కొంచెం నీళ్లు వేసుకున్నా పర్వాలేదండి, మరి గట్టిగా రుబ్బాల్సిన పని లేదు. నేను మిక్సీ జారు ఎక్కువైందని అటుకులు మొదట్లోనే వేయలేదు. ఆ తర్వాత అది మెదిగిన తర్వాత అటుకులు వేస్తున్నాను. అటుకులు వేయడం వల్ల ఆ దోశకి టెక్స్చరే మారిపోతుందండి. దీంట్లో ఇంకా చాలా విధాలుగా చూపిస్తూ ఉంటారు యూట్యూబుల్లో, సబ్బు బియ్యం వేసేసి ఆ తర్వాత ఇంకా బొరుగుల్ని వేసేసి ఇలా. కానీ ఇలా వేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. నేను కూడా తెలుసుకుని నేను వీడియో చేస్తున్నాను. తర్వాత రుబ్బిన వాటిని అన్నింటినీ మనం ఒకే డబ్బాలో వేసేసి కొంచెం నీళ్లు యాడ్ చేసుకోవాలి. దీనికి మామూలుగా గట్టి పిండి ఉండకూడదన్నమాట.
కొంచెం జారుగా ఉండాలి. మామూలు dosa పిండి అయితే మనం గట్టిగా రుబ్బుకొని ఆ తర్వాత వాటర్ కలుపుకోవచ్చు. దీనికి కొంచెం లిక్విడ్గానే ఉండాలి. ఎలా ఉండాలో కూడా నేను చూపిస్తాను. ఆ తర్వాత ఒకే ఒక్క స్పూను ఉప్పు వేసేసి కలుపుకోవాలి. ఎక్కువ ఉప్పు ఇప్పుడే వేయొద్దండి, పులవదు. ఆ తర్వాత బాగా బీట్ చేయాలన్నమాట. బీట్ చేయడం వల్ల మనం మిక్సీకి వేసినప్పుడు వేడి పుట్టింటుంది, ఆ వేడంతా తగ్గిపోతుంది. గాలి దూది బాగా dosa పిండి పొంగుతుందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. వేడిగా అలాగే పెట్టేసామంటే ఎక్కువగా పులవదన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మనం మార్నింగ్ టిఫిన్ చేసుకునే టైం దాకా దీన్ని పులియబెట్టుకోవచ్చు. మరీ ఎక్కువగా ఎండలు ముదిరిపోతూ ఉంటే అప్పుడు 8 గంటలు పులియబెట్టుకోవాలి. బాగా పులిసింది చూడండి. బాగా మండు టెండల్లో అయితే 6 గంటల్లోనే పులుస్తుంది. మార్నింగ్ బాగా పులిసింది. ఆ తర్వాత తగినంత ఉప్పును ఇప్పుడే వేసుకోవచ్చు. నేను ఒకేసారి ఉప్పు వేసి పెడతానన్నమాట. మనకు పిండి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఆ తర్వాత మనము దీనికి సైడ్ డిష్గా ఎర్రకారం చేస్తున్నాను. అయితే నా స్టైల్లో చేస్తున్నాను, మీకు ఇష్టం వచ్చిన రీతిలో ఎర్రకారం చేసుకోండి. నేనైతే ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు వేసాను. ఆ తర్వాత పండు మిర్చి ఊరగాయని పెట్టుకుంటాం కదా ఈ సీజన్లో, అది వేసాను ఒక స్పూను. ఆ తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర వేసాను. ఒక 2 స్పూన్ల పుట్నాల పప్పులు వేసి మిక్సీకి వేస్తున్నాను. దీంట్లో ఉప్పు ఏమి వేయక్కర్లేదండి. ఆ దోశకి ఇలా స్ప్రెడ్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది రకరకాలుగా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అయితే ఈ ముల్బాగల్ దోశకి గార్లిక్ వేయరట, గార్లిక్ వేయొద్దండి, టేస్ట్ అంతా చెడిపోతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి దీనికి ప్రత్యేకంగా ఒక మసాలా చేసుకోవాలి. అంటే ఆలు మసాలానే నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. కొంచెం నూనె వేసేసి ఆవాలు ఒకటి వేసాను. వాటిని వేగిన తర్వాత ఒక 4 ఉల్లిపాయల్ని సన్నగా తరిగేసి ఇందులోకి వేసాను. మనం dosa మసాలా చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు ఇలా తరుక్కొని చూడండి, ఈజీగా కుక్ అవుతుంది. ఆ తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసాను. ఉప్పు వేసి కొంచెం బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలి. పల్చగా కట్ చేస్తే మనకు ఈజీగా మెత్తబడతాయి. ఆ తర్వాత ఒక చిన్న చెంబుతో నీళ్లు వేసాను, అంటే ఒక గ్లాస్ నీళ్లు వేసుకోండి. ఆ తర్వాత పసుపు వేసేసి ఆ నీళ్లు బాగా ఆవిరయ్యేదాకా ఉడికించుకోవాలి. ఈ టైంలోనే నేను మిక్సీకి వేసుకున్న అల్లము పచ్చిమిరపకాయల ముద్దని ఇందులో వేస్తున్నాను. అందులో వేసేసి అన్నీ కలిపి బాగా నీళ్లు ఇంకిపోయే వరకు బాగా ఉడికించుకోవాలి. హైలో కూడా పెట్టుకోవచ్చండి. అప్పుడు కొద్దిసేపు అయ్యాక మనం మూత తీసి చూస్తే ఆ ఉల్లిపాయలంతా బాగా ఏమంటారు ట్రాన్స్పరెంట్గా తయారవుతాయి, బాగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు మనము ఆలుగడ్డని వేసుకోవాలి. 3 ఆలు పెద్ద సైజ్ తీసుకొని ఉడికించి మ్యాష్ చేసి ఇందులో వేసి కలిపేసేయాలి. చాలా చాలా బాగుంటుందండి. ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటారు ఆలు కర్రీని, అంటే dosa మసాలా ఆలు కర్రీని.
నేను కూడా చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉంటాను. ఇలా చేసి చూడండి. ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఒక చిన్న స్పెషల్ ఉందన్నమాట. ఈ ఆలు బాగా మెత్తబడిన తర్వాత దగ్గరికి అవుతుంది కదా, అప్పుడు మనము బాగా పచ్చి కొబ్బరిని తురిమేసి ఒక చిన్న కప్పుతో అందులో వేసేసుకోండి. సూపర్ సూపర్ కర్నాటక టేస్ట్ అలా దిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. అయితే ఇది నిల్వ చేయటానికి బాగుండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంటే ఈరోజు నైట్ చేస్తే రేపు పొద్దునకి బాగానే ఉంటుంది. అలాగే బయట పెట్టేస్తే పచ్చి కొబ్బరి వేసినప్పుడు చెడిపోతుంది. ఎంత బాగా కనిపిస్తుంది కదా ఆ Dosa తిన్నప్పుడు, వెరీ వెరీ డిఫరెంట్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఎన్నో రకాల మనం రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా. ఆ తర్వాత ఇది కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది. ఆ తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన కొత్తిమీరని అందులో వేసి కలిపాను. ఇంకా దోశకి కావాల్సిన మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది పూరీస్కి చపాతీస్ కూడా బాగుంటుంది, ఇలా చేసుకుని చూడండి. ఆ తర్వాత ఈ ముల్బాగల్ దోశకి ఇలాంటి పెన్నమే వాడతారట, లేకపోయినా పర్వాలేదండి. నేనేమో ముందు రోజు రాత్రి ఇలా చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ మా వారికి మామూలు దోశనే వేసిచ్చాను. ఆ తర్వాత పొయ్యి మీద పెన్నం పెట్టేసి కొంచెం నూనె పట్టించేసేయండి, వేడి అవ్వకముందే దోశలు బాగా వస్తాయి. ఇలా గుంట ఉండాలన్నమాట, ఎందుకంటే చూపిస్తాను. ఆ తర్వాత Dosa పిండిని వేసేసి మనము చుట్టూ బాగా స్ప్రెడ్ చేయాలి. ఆ అంచుల దాకా బాగా Dosa పిండి మనకు అతుక్కునే విధంగా మనము స్ప్రెడ్ చేసేయాలి. ఆ తర్వాత ఘీ రోస్ట్, ఘీ మనకి ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చండి. నేనైతే మా అబ్బాయికి కొంచెం ఎక్కువ వేసిస్తాను, వాడికి ఒక్క Dosa అలాగా కొంచెం ఎక్కువ వేసి ఇవ్వమ్మా అంటాడు. ఆ తర్వాత మనం నూనెంతా పోసుకోవచ్చు. మూత పెట్టేసి సిమ్ములో రోస్ట్ చేయాలి. అప్పుడే Mulbagal Dosa సూపర్గా వస్తుంది. చూడండి, కార్నర్స్ అలా తట్టలాగా రావాలన్నమాట. ఇదే స్పెషల్. ఆ తర్వాత నేను చేసిన ఎర్రకారం చట్నీని పట్టిస్తూ ఉన్నాను. ఈ ఎర్రకారం చట్నీలో మరొకసారి చెప్తున్నాను, నేను వెల్లుల్లి వేయలేదు, కర్రీలో కూడా వెల్లుల్లి వేయలేదు. వెల్లుల్లి వేస్తే ఈ టేస్ట్ అంతా మారిపోతుందండి. వెయ్యకుండా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మధ్యలో నేను ఈ ఆలు మసాలాని పెట్టాను. ఆ తర్వాత మనం మూసేస్తే ఇది తట్టలాగా ఇలా క్లోజ్ అవుతుంది అనమాట. చుట్టూ ప్లేట్ తట్టలాగా వచ్చింది చూడండి. లోపల చాలా సాఫ్ట్గా, బయట బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా చేస్తే దోశలు. మీరు కూడా ఒకసారి ఈ Mulbagal Dosa వెరైటీని ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.